మేము 84 సంవత్సరం నుండి ఈ ప్రాంతంలో ఉన్నాం మేము. కానీ ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, మాకు ఏమీ అంత మంచి ఎవరు చేయలే. అయినా మనకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చినప్పటి నుంచి అన్ని పనులు చేసినాడు. గతంలో లేవు నాయనా, గతంలో ఈ యూడీసీ పైపులు లేవు, ఏదో ఈ డ్రైనేజీలు ఉన్నాయి. ఇవి కొన్ని ఎలుకలు లోడేసి కొన్ని ఇరిగిపోయి ఇవంతా గలీజ్గా ఉన్నాయి. మనం భాస్కర్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవన్నీ వేపించినారు, యూడీసీ వేపించినారు. రోడ్డు కూడా కొన్ని కొన్ని మళ్ళీ వేస్తామంటా ఉన్నారు, వేపిస్తారు కూడా. గతంలో కూడా మేము మన చెవిరెడ్డి గారికే వేసినాము, గెలిపించుకున్నాము. ఈసారి నా మనవడు మోహిత్ రెడ్డి నిలబెట్టినాము కాబట్టి మేము అతనికే వేస్తాం, మనవనికే ఓటేస్తాం.